వర్షాలతో తెలంగాణలో పంటలు, రోడ్లు భారీగా దెబ్బతిన్నాయి. రెయిన్ ఎఫెక్ట్తో సుమారు పద్దెనిమిది వందల కోట్ల రూపాయలకు పైగా నష్టం వాటిల్లినట్టుగా సర్కార్ ప్రాథమికంగా అంచనా వేసింది. రెండు లక్షల ఎకరాల్లో పంట నష్టం కాగా వెయ్యి కిలోమీటర్ల పైగా రోడ్లు దెబ్బతిన్నాయి. చెరువులు, కుంటలు తెగి తీరని నష్టాన్ని కలిగించాయి.
తెలంగాణలో కురిసిన వర్షాలు అపార నష్టాన్ని కలిగించాయి. భారీ వర్షాలు, వరదలతో పంటలకు తీవ్ర నష్టం కలిగింది. ఎప్పటికప్పుడు ప్రభుత్వం అప్రమత్తంగా ఉండి పెద్ద ఎత్తున ప్రాణనష్టం జరగకుండా చర్యలు చేపట్టడంతో పాటు తక్షణ సహాయక చర్యలు చేపట్టింది. వర్షాల కారణంగా ఒక్క వెయ్యి ముప్పై తొమ్మిది కిలోమీటర్ల మేర రోడ్లు దెబ్బతిన్నాయని ప్రభుత్వం ప్రకటించింది. అత్యవసర తాత్కాలిక పునరుద్ధరణకు యాభై మూడు పాయింట్ ఏడు ఆరు కోట్లు అవసరమని మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి అంచనా వేశారు. శాశ్వత పునరుద్ధరణ పదకొండు వందల యాభై ఏడు కోట్లు కావాలని అంచనా వేసినట్లు మంత్రి తెలిపారు. పంచాయతీరాజ్ శాఖ పరిధిలో చాలా వరకు రోడ్లు డ్యామేజ్ అయ్యాయని మంత్రి సీతక్క తెలిపారు. ఆ శాఖపై సమీక్ష నిర్వహించిన సీతక్క పన్నెండు వందల తొంభై ఒక్క ప్రాంతాల్లో రహదారులు దెబ్బతిన్నాయని ప్రకటించారు. మొత్తంగా మూడు వందల డెబ్బై నాలుగు కోట్ల నష్టం వాటిల్లినట్లు అధికారులు నివేదించారు. వీలైనంత త్వరగా రహదారుల పునరుద్ధరణ పనులు చేపట్టాలని మంత్రి సీతక్క అధికారులను ఆదేశించారు. వర్షం కారణంగా ఆయా జిల్లాల్లో ఐదు వందల ఎనభై అంగన్వాడీ భవనాలు దెబ్బతిన్నాయని సీతక్క దృష్టికి తీసుకొచ్చారు అధికారులు. ఈ భవనాల మరమ్మతులకు భారీగా నిధులు అవసరమవుతాయని అంచనా వేశారు. సొంత భవనాల మరమ్మతులకు పద్నాలుగు కోట్ల రూపాయలు, రెంట్ ఫ్రీ భవనాల మరమ్మతులకు మూడు కోట్ల రూపాయలు ఖర్చవుతుందని అధికారులు లెక్కగట్టారు. మరోవైపు పంట నష్టంపై సమీక్షించిన మంత్రి తుమ్మల నాగేశ్వరరావు రాష్ట్ర వ్యాప్తంగా రెండు లక్షల ఇరవై వేల నాలుగు వందల నలభై మూడు ఎకరాల్లో పంట నష్టం జరిగినట్లుగా ప్రాథమికంగా అంచనా వేశారు. వర్షాల వల్ల తెలంగాణ వ్యాప్తంగా లక్షా నలభై మూడు వేల మూడు వందల నాలుగు మంది రైతులు నష్టపోయారు. అరవై వేల ఎనభై ఎకరాల్లో పత్తి, మొక్కజొన్న పదహారు వేల ముప్పై ఆరు ఎకరాల్లో, మిర్చి నూట తొంభై నాలుగు ఎకరాల్లో దెబ్బతింది. ఆరు వేల ఏడు వందల యాభై ఒక్క ఎకరాల్లో కంది పంట, పదిహేను ఎకరాల్లో జొన్న, నూట పదహారు ఎకరాల్లో వేరుశనగ పంటకు నష్టం వాటిల్లింది. ఇరవై వేల తొమ్మిది వందల ఎనభై మూడు ఎకరాల్లో సోయాబీన్ పంటలకు నష్టం వాటిల్లింది. ఆరు వందల ముప్పై తొమ్మిది ఎకరాల్లో హార్టికల్చర్ పంటలు దెబ్బతిన్నాయి. తెలంగాణలో భారీ వర్షాల కారణంగా నష్టాలపై ఆయా శాఖల మంత్రులు సీఎం రేవంత్ రెడ్డికి నివేదికలు సమర్పించనున్నారు. వీటి ఆధారంగా తక్షణ చర్యలను చేపట్టడంతో పాటు కేంద్రానికి విపత్తు నివారణ సాయం కింద నిధులివ్వాలని రాష్ట్ర ప్రభుత్వం కోరనుంది.